అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి ఈ ఖాతా ఉంటేనే మీకు డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, చూసి మేము చూసాం కదా అనుకున్నారు. చాలామందికి చేరాలి, దయచేసి వెయ్యి లైక్లైనా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి, చూడొచ్చు. చాలా వేస్ట్ వీడియోలు చూస్తారు కదా, నాది టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంటుంది. చూసి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవడమే. ఓకే, చూడండి, మనకి డిసెంబర్లో నాలుగో తేదీన క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అమలయ్యే పథకాల మీద వారైతే మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని. డిసెంబర్లో ఏ పథకం వస్తుందో తెలియదు. ప్రస్తుతానికైతే మూడైతే నాంతనే. ఒకటి ఉచిత బస్సు, రెండు తల్లికి వందనం, మూడు ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందలు. సో ప్రతి ఒక్కరు కొన్న డౌట్ ఏంటంటే, బ్యాంక్ అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీస్ ఖాతా ఉంటేనే మన అకౌంట్లో డబ్బులు పడతాయి అనే ఒక ఫేక్ ప్రచారం ఒకటి ఒకటి చేస్తున్నారు. అంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. సో ఎంత లేదన్నా గ్రామాల్లో ఉన్న ఏవైతే గ్రామీణ బ్యాంకులు ఉంటాయో, చైతన్య గోదావరి, బరోడా బ్యాంకు, ఇలాంటి వాటిలో కూడా అకౌంట్లు ఉంటాయి, వాటిలో కూడా డబ్బులు పడతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ చాలామంది తెలియక లేడీస్ ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి గంటల గంటల లైన్లో నుంచి పోస్ట్ ఆఫీస్ ఖాతాలు అయితే ఓపెన్ చేస్తున్నారు. సో దయచేసి అలా చేయవద్దు. మీ ఆధార్ కార్డు మీ బ్యాంక్ అకౌంట్కి ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉన్నా దాంట్లోనే డబ్బులు వేస్తారు. దీన్ని డీబీటీ అంటారు. చాలామందికి ఇంగ్లీష్ వచ్చారో తెలియదు కానీ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. అంటే వాళ్ళ కంప్యూటర్ బటన్ నొక్కితే డైరెక్ట్గా మన ఖాతాలో డబ్బులు పడిపోతాయి సీరియల్ నెంబర్లు బట్టి. అలాగే N P C I, National Payment Corporation India, ఇదేంటనంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉంటే ఆధార్ కార్డు ఎనేబుల్డ్ మనకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయితే అవుతాయి. అందుకని మీకు చాలా చోట్ల బ్యాంక్ అకౌంట్ లేకపోయినా ఏలు ముద్ర వేసినా కూడా మీకు డబ్బులు వస్తాయి. సో అది మీరు గమనించండి. So bank account Aadhaar card link అయ్యి ఉన్న ఏదైనా సరే, అది గ్రామీణ బ్యాంక్ అవునా, నేషనల్ బ్యాంక్స్ అవునా. నేషనల్ బ్యాంక్స్ అంటే ఎస్బీఐ, యాక్సిస్, ఐసిఐసిఐ, ఇలా పెద్ద పెద్ద బ్యాంకులు. అలాగే చిన్న చిన్న బ్యాంకులు Baroda bank, I C I C I sorry Chaitanya Godavari bank, ఇలాగా లోకల్ ఉండే వాటికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఏ అకౌంట్ కలిగి ఉన్నా దానికి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. పోస్ట్ ఆఫీసులో అకౌంట్ అనేది పిల్లల పేరు మీద లేకపోతే నెల నెల సేవ్ చేసుకోవడానికి ఓపెన్ చేసుకోండి. కానీ మీకు ఒకవేళ పోస్ట్ ఆఫీస్ దానికి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటే మీ బ్యాంకులో డబ్బులు పడవు. ఇది మాత్రం గమనించండి. ఆధార్ కార్డు ఒక్క బ్యాంక్ అకౌంట్కి మాత్రమే లింక్ అవుతుంది. ఓకే, ఈ ఈ నాలుగో తేదీని ప్రకటిస్తారు ఏ పథకం ఎప్పుడు వస్తుందో. ఈ లోపు మీరు చేయవలసిన పనులన్నీ చేసేసుకోండి. Caste, income, Aadhaar card updation, ration card కట్టుకుంటాం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకోవడం, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ అన్నీ సరి చేసుకుని వాళ్ళు ఓకే అన్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మన నుంచి ఏ లోపం ఉండకూడదు డబ్బులు వేయడానికి. వాళ్ళ లోపం ఉంటే చూసుకోవాలి, కానీ లోపం మనలో పెట్టుకుని వాళ్ళు డబ్బులు వేయలేదంటే తర్వాత బాధపడాల్సింది ఎవరో మనమే. వాళ్ళకేం పట్టదు. ఆ చూస్తాలు ఏమంటారు లోకల్ నాయకుల దగ్గరికి వెళ్తే అంతే. ఓకే, దయచేసి ఖచ్చితంగా ఒక అకౌంట్కి ఆధార్ కార్డు మీరు పెట్టుకోండి. మ్యాక్సిమం పెద్ద బ్యాంకులకి అయితే మీరు ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. ఓకే, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.